శీతాకాలంలో చాలా మందికి జలుబు, దగ్గు, గొంతు నొప్పి కామన్గా ఉంటాయి.
వాటిని
ఈ చాక్లెట్స్ ద్వారా తగ్గించుకోవచ్చు.
అచ్చు
అలాగే అవి రాకుండా కూడా ముందు జాగ్రత్తగా తీసుకో.
కోవచ్చు.
ఇవేంటంటే జింజర్ చాక్లెట్స్ అండి. అల్లంతో చాక్లెట్స్ చేశాను.
మును
ముందుగా ముప్పావు కప్పు అల్లం తీసుకున్నాను, కప్పున్నర బెల్లం తీసుకున్నాను.
కప్పు మిక్స్
మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక పాత్రలో అల్లం పేస్ట్, బెల్లం వేసి బాగా కరిగించుకోవాలి.
ఒక
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
బెల్లం
అల్లం ముక్కలన్నీ కరిగిన తర్వాత పాకం వస్తుంది.
ఒక
చిన్న ప్లేట్ తీసుకుని దానిలో నీళ్లు వేసుకుని పాకం చెక్ చేసుకోవాలన్నమాట.
కొంచెం అలా
గట్టి బాల్ లాగా రావాలి. అలా వచ్చిన తర్వాత నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చాక్లెట్లలో చుట్టేసుకోవాలి.
కొని ఇలా
చాక్లెట్స్ లో రాకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని డైలీ ఒక ముక్క తినొచ్చు, లేదంటే టీ పెట్టుకున్నప్పుడు టీలో వేసుకోవచ్చు.
కొని డైలీ కొంచెం
ఘాటుగానే ఉంటుందండి, అందుకే చిన్న చిన్న చాక్లెట్స్ గా చేసుకోవాలి.
ఒక
పేపర్లో వేసి చుట్టేసుకున్నాను. పేపర్ లేకపోతే పంచదార పొడిలో వేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయన్నమాట.
స
శీతాకాలంలో ఒకటే కాదండి, ఏ కాలంలోనైనా ఉపయోగపడతాయి. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
తాయి.
Bye bye.